కట్టులు చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు.
డాడీ గొర్రెలు వచ్చేసారు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
షాక్ అయ్యావా?
ఏదో తేడాగా ఉందేంటి?
అట్లుంటది మనతోని.
ఈ క్షణం స్వయం వరం ఇవాళ సంబరం, ఈ క్షణం స్వయం వరం.
ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి అయితే చాలా చేంజ్ అయిపోయింది. అప్పుడు అందరం కలిసి బతుకమ్మని తీసుకొచ్చి ఆ టెంపుల్ దగ్గర ముందు పెట్టేసి ఆడుతుండే. ఆ విలేజ్లో మాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఒకటి ఉంది అని అంటే, సో ఆ ప్లేస్ అంటే ఇదే. సో చాలా ఇష్టమైన ప్లేస్ ఇదొకటి.
చాలా సంవత్సరాల తర్వాత అయితే మా ఊరికి వెళ్ళినాము. మా ఊరికి వెళ్ళే దగ్గర ఇది మా మండల్ అనుకోండి. సో వెళ్ళే రూట్ ఇది. సో ఈ మండల్ నుంచి టెన్ కిలోమీటర్స్ తర్వాత మా ఊరు వస్తుంది. సో ఈ స్టాచ్యూ అయితే బాగా గుర్తుంటుంది. ఎప్పుడు ఇక్కడికి రాగానే ఆ స్టాచ్యూకి హాయ్ చెప్తూ వెళ్తుండే, అట్లా బాగా గుర్తుంది. చిన్నప్పుడు అంటే ట్రావెలింగ్ టైంలో అట్లా హాయ్ చెప్తుండే, తాత తాత అంటుండే ఆ స్టాచ్యూని. అండ్ మీకు రాజమౌళి హండ్రెడ్ ఎకర్స్ తోట ఐడియా ఉంటే, ఫామ్ హౌస్ ఐడియా ఉంటే మా ఊరు ఐడియా వస్తుంది. సో మీకు తెలిసి ఉంటే అదేంటో మా ఊరి పేరు కమెంట్ చేయండి. అండ్ రాజమౌళి ఫామ్ హౌస్ దాటిన తర్వాత వన్ కిలోమీటర్లో మా ఊరైతే స్టార్ట్ అయిపోతుంది, మా ఊరు మా ఊరు వస్తుంది. అండ్ అది టెంపుల్ బా బోనాల పండుగ బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం మేము చిన్నప్పుడు అక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేది ఏదో అనుకుంటున్నారా, మా స్కూల్, మేము చదువుకున్న స్కూల్ అండి. సో ఇదే స్కూల్లో మేమైతే టెన్ ఎయిత్ వరకు చదువుకున్న. ఎయిత్ తర్వాత మేమైతే మూవ్ అయిపోయినాం ఇక్కడ నుంచి. నాకు బాగా స్కూల్ కనెక్షన్ ఉంటుంది. అండ్ మా సార్లు కూడా చాలా బాగా చెప్తుండే. అండ్ ఇప్పుడు ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఆ గల్లీలో మా ఇల్లు ఉంటుండే. అండ్ అమ్మేసుకుని అయితే మేము ఫర్దర్ స్టడీస్ కోసం మా మమ్మీ వాళ్ళైతే వేరే సిటీకి షిఫ్ట్ అయిపోయారు. అండ్ అగ్గగ్గో అట్లా కనిపిస్తుంది చూసారా, అదే మా ఊరుగుట్ట. సో అక్కడే బతుకమ్మ పండుగ అనుకోండి. ఆ బతుకమ్మ పండగకి అందరూ ఊర్లో ప్రతి ఒక్కరు, అంటే ఒక్కొక్క ఊర్లో అంటే వేరే దగ్గర అక్కడక్కడ పెట్టి ఆడుతుంటారు కదా, అట్లా కాకుండా మా ఊర్లో అందరు కలిసి ఆ గుట్ట మీదకి వెళ్ళి గుట్ట మీద బతుకమ్మ ఆడుతుండే వాళ్ళం. ఇంకా కనిపిస్తుంది కదా, ఇదే ఊడల మర్రి చెట్టు అండి. చాలా ఓల్డ్ ఏజ్ చెట్టు అండి. ఆ చెట్టును చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. కానీ చాలామందికి చాలా ఎమోషన్స్ ఉంటాయి ఆ చెట్టు కింద. అందరైతే పిక్నిక్ లెక్క వచ్చి వండుకొని తింటారు ఆ చెట్టు చెట్టు దగ్గర. సో అటు సైడ్ పక్కన జాతర కూడా జరుగుతుంది.
మా రెండో అక్క
ఊడలు పట్టుకొని అబ్బా సైడ్కి గుట్ట ఉంది కదా, గుట్టని అన్నీ అసలు ఉరు ఎంత హైట్కి ఎంత లాంగ్ వెళ్ళేదో అంత స్పీడ్గా ఊగేది ఆ గుట్ట ఊడల్ని పట్టుకొని. నాకేమో పెద్ద బెదురండి, నాకు నేను మస్తు భయపడతా అట్లాంటివి స్టంట్లు నేనేం చేయను. జస్ట్ నేను క్యాజువల్గా దగ్గర నుంచి దగ్గరికి చిన్నగా మెల్లగా ఊగేది. అదేమో పెద్ద స్టంట్స్ చేస్తుండే, ఈ నుంచి ఆడదాకా ఆడ నుంచి ఈడ దాకా ఊగేది. మమ్మీ వద్దే అమ్మ తిడుతుంది అమ్మ తిడుతుంది అని నేను వెనకాల అరుస్తుండే. ఇట్లా చాలా ఉన్నాయి మా మెమరీస్ మెమరీస్. సో ఇప్పుడైతే అందరం వరుస పెట్టి ఊగినాము. ఉయ్యాల లెక్క కట్టిర్రు, ఊడల లెక్క కాకుండా ఉయ్యాల లెక్క ఉండేసరికి వరుస పెట్టి అంటే మా మమ్మీ, నేను, అక్క, అమ్ములు, అద్వైత్ అందరం కలిసి ఊగినాం. మా మమ్మీ చూసారు ఎంత ఎంజాయ్ చేస్తుందో, మా అక్క మా మమ్మీ అందరం అందరం ఊగినాం. అందరం ఊగిన తర్వాత అయితే గుట్ట అయితే గుట్ట ఎక్కినాము. మావాడు అద్వైత్ అయితే ఆగ అసలు ఆగుతలేడు, ఉరుకుతుండు. జం ఆ జారి పడతావురా జారి పడతావురా అంటే అస్సలు వింటలేడు. ఎగ్జైటెడ్గా ఉన్నాడు వాడు. ఏ ఏ అని జంప్ చేసుకుంటూ జంప్ చేసుకుంటూ మంచిగా అసలు ఎంత ఎంత మంచిగా ఎంజాయ్ చేసిండో తెలుసా వాడు. ఉరుకుతూనే ఉండు. అంత గుట్టలు అట్లా ఉంది కదా, అటు ఇటు అన్నట్టుంది కదా, అయినా వాడు భయం లేదు ఏం లేదు, ఇష్టం వచ్చినట్టు ఉరికిండు. వాడు ఫస్ట్ టైం వచ్చిండు, ఫుల్ ఎంజాయ్ చేసిండు. అసలు అయితే అసలు దొరకలేడు తెలుసా నాకు, అంతగానం ఎంజాయ్ చేసిండు. అందరం అన్ని ఇయర్స్ తర్వాత వచ్చినాం కదా, చాలా ఎంజాయ్ చేసినాం, చాలా బాగుండే, బాగా అనిపించింది. మా ఊరికి నాకున్న కనెక్షన్స్ ఒక్క వీడియోలో చెప్పాలంటే చాలా కష్టం అండి. అంటే చాలా లాట్ ఆఫ్ మెమరీస్ ఉంటాయి కదా, సో ఆ మెమరీస్ అన్నీ షేర్ చేసుకోవాలంటే ఒక్క వీడియో సరిపోదు. ఈసారి దసరాకు ప్లాన్ చేస్తున్నాము. నాకు ఊరితో ఉన్న ఎమోషన్స్ అండ్ మా ఫ్రెండ్స్తో మేము చేసిన క్రేజీ థింగ్స్, మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్తో మా అక్క చేసిన స్టంట్స్, నేను మా అక్క ఎంత ఎన్ని క్రేజీ థింగ్స్ చేసినామో అవన్నీ నేను మీ నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను ఈసారి.
ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి అయితే. చాలా చేంజ్ అయిపోయింది. అప్పుడు అందరం కలిసి బతుకమ్మని తీసుకొచ్చి ఆ టెంపుల్ దగ్గర ముందు పెట్టేసి ఆడుతుండే. అంటే మా కా మా క్యాస్ట్ వాళ్ళు అక్కడ ఆడుతుండే. అంటే పక్కన చెరువు ఉంటుంది. సో అక్కడ చెరువు దీని పిల్ల కాలువ లెక్క వస్తుంది. సో ఆ కాలువలో ఆ కాలువలో నుంచి వచ్చి బతుకమ్మని తల మీద పెట్టుకొని వచ్చి గుట్ట ఎక్కి గుట్ట మీద పెట్టి ఆడాడేవాళ్ళం మేము చిన్నప్పుడు అయితే. సో అక్కడ ఏంటంటే బ్రిడ్జ్ లాంటిది ఏం లేదు, ఫుల్ వాటర్ ఇక్కడి వరకు వస్తుండే. ఆ వాటర్లో నడుచుకుంటూ ఇలా వస్తుండే. పిల్లలు ఉంటే పిల్లల్ని మాత్రం ఇక్కడ ఎత్తుకొని ఆ పిల్లలు మళ్ళీ బతుకమ్మ పట్టుకుంటే అట్లా వచ్చేది అన్నట్టు. సో అట్లా ఇవన్నీ ఇక్కడికి వస్తే చాలా ఒక టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినాం కదా, చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడైతే ప్రెషియస్ థింగ్ అయినా ఇదులూరు అంటే మా విలేజ్లో మాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఒకటి ఉంది అని అంటే సో ఆ ప్లేస్ అంటే ఇదే. సో ఆ ప్లేస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను, చూడండి.
టడాన్ టడాన్ టడాన్. సో లాట్ ఆఫ్ మెంబర్స్కి, అంటే ఆల్మోస్ట్ ఈదులూరులో ఉన్న ప్రతి ఒక్కరికి ఇష్టమైన ప్లేస్ అంటే ఇది. ఇక్కడ అంతా చెరువు ఉంటుంది కదా, సో ఆ చెరువు అంతా నిండి ఇట్లా కత్వ పోస్తుంది కత్వ పోస్తుంది. So just like water falls, like water falls అంతా ఫేమస్ కదా. సో మా ఈదులూరులో మాకు ఇదే పెద్ద వాటర్ ఫాల్. చాలా ఇష్టం నాకు ఈ place. It's been fifteen years అవుతుంది అనుకుంటా ఇక్కడికి రాక. సో ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్నా ఇప్పుడు. ఇది చూడండి ఎంత బాగుంది కదా, water fall of Eduluru. ఇది నా ఫేవరెట్, చాలా ఇష్టమైన ప్లేస్ ఇది ఒకటి. నాకు అంటే చాలా ఇయర్స్ అవుతుంది రాక, రావాలని చాలా అనిపించేది కానీ ఎప్పుడు కుదరలేదు.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ.
సో ఇప్పుడైతే వచ్చాను, చాలా హ్యాపీ.
తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది ముటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.